అందమైన సుందర కాశ్మీర్ను చూసి వద్దామనుకున్న పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాంలో దాడి చేసి మతపరంగా విభజించి కేవలం హిందువులను వారి పిల్లలు భార్యల ముందే అతి దారుణంగా హత్య చేయడం ఎంతో బాధేస్తుందని, ఇలాంటి ముష్కర్లను భూమి మీద బ్రతికే అర్హత లేదని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఈ తిరంగా ర్యాలీలో నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమార్, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, టీడీపీ యువనేత ఎన్ఎండి ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశము ఎప్పుడు కూడా ధర్మాన్ని నమ్ముకుంది. అట్లాగే ఎప్పుడు కూడా మనము యుద్ధాన్ని మొదలు పెట్టలేదు. కానీ యుద్ధం కనుక వస్తే వాళ్ళ తాట తీస్తామని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అన్నారు నిన్న, ఇంకా ఏమి అయిపోలేదు, పిక్చర్ అవి బాకీ అని అన్నారు. మరి ఎట్లా ఉంటుంది ముందు ముందు సినిమా అనేది పాకిస్తాన్ వాళ్ళకు ఖచ్చితంగా చూపిస్తాము. మన భారతీయుల సత్తా ఏంటో మాకు గనుక గన్నులు మా నంద్యాల వాళ్ళ చేతిలో గన్నులు కనుక ఇస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ పోయి ఒక్కొక్కరిని కాల్చి చంపి పడేస్తామని నేను తెలియజేస్తున్నా. అవునా కదా? అది మన భారతదేశం సత్తా, అది మనకున్న భారతదేశం పైన గౌరవం. అట్లాగే అమిత్ షా గారు ఒక మాట అన్నారు, ఒరే మీరు నా దేశానికి వచ్చారు, వెతికి వెతికి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని పట్టుకొచ్చి మీ తలలు నరుకుతాము అని చెప్పారు. ఇది మన భారతదేశం యొక్క గౌరవం, మన భారతదేశం యొక్క సత్తా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మతానికి ఎటువంటి ఇది లేకుండా ఒక ముస్లిం మహిళను ఫస్ట్ మిజైల్ మన పాకిస్తాన్ పైన వేయించారంటే ఆలోచన చేయండి. ఒకటి అందరం కూడా ఎంతో మంది ఆర్మీ వాళ్ళు, armed forces, air force, navy వాళ్ళు ఎంతో మంది త్యాగాలకు వాళ్ళ లైఫ్ వాళ్ళ అన్ని కూడా మర్చిపోయి అక్కడ పోరాడుతున్నారంటే ఖచ్చితంగా మన అందరం కూడా వాళ్ళకు సపోర్ట్ ఇస్తూ, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చనిపోయిన మురళీ నాయక్ గారికి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. ధన్యవాదాలు.